అండ్ నాకు తెలిసి అందరూ కూడా దీని గురించి మాట్లాడే ఉంటారు. పోలీసులు కూడా చూస్తూ ఉన్నాము, ఎక్కడైనా ఒక విఐపి వచ్చినప్పుడు జెడ్ కేటగిరీ సంబంధించినటువంటి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంటుంది. And at the same time ఎక్కడో అందరూ వచ్చే రూట్లో హైవేలోనే వస్తారు, ఎక్కడో సందుల్లో గొంతుల్లో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో రండి అని చెప్పడము, ఇట్లాంటివి ఏవో ఒకటి. ఇక ఎక్కువ వాళ్ళ ఇంటెలిజెన్స్కి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. విశాఖపట్నం నుంచి పెద్ద ఎత్తున కూడా ప్రజలు వచ్చి మద్దతు తెలుపుతూ ఉంటారు, ప్రజలు వచ్చి కలుస్తూ ఉంటారు. అలాగే బల్క్ డ్రగ్స్ పార్క్ సంబంధించినటువంటి సమస్య కావచ్చు, Vizag steel plant privatisation related issues కావచ్చు, అలా ఇంకా ఇంకా వచ్చేటువంటి నంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. రైతులు రోడ్ ఎక్కారు, టీచర్లు రోడ్ ఎక్కారు, డాక్టర్లు రోడ్ ఎక్కారు, అందరూ రోడ్ ఎక్కుతూ ఉన్నారు. విత్ ఇన్ షార్ట్ టైం ఇంతమంది రోడ్ ఎక్కి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపిస్తున్నారు. కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో షేర్ చేసుకుందామని, మా నాయకుడు మాకు మేలు చేస్తాడనే నమ్మకంతో వచ్చి అందరూ కలుస్తారు. కాబట్టి భయం వేస్తుంది ఈ కూటమి ప్రభుత్వానికి. ఆ భయం పట్టుకొని ఇంటెలిజెన్స్ వాళ్ళకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఇవన్నీ కూడా ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. బట్ ఏ ఆంక్షలు ఎలా విధించినా ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి రాక ఖాయం. రేపు నర్సీపట్నం కాలేజ్ విజిట్ చేస్తారు, వాస్తవాలు ప్రజలకు తెలియజేసుకుంటారు.